ఒకరినొకరు అంటించుకోండి.
అన్ని కొవ్వొత్తులు వెలగాలి. దయచేసి అందరూ కూడా మీ క్రొవ్వొత్తులు వెలిగించుకోనండి. రాజేంద్ర కుమార్ అయ్య గారు మనల్ని విశ్వాస ప్రమాణంలో నడిపించాలని కోరుతున్నాను.
దయచేసి విశ్వాస ప్రమాణాన్ని అనుసరించి అందరూ చెప్పాలి. ఒకే సర్వేశ్వరుని విశ్వసించున్నాము. అతడు పరలోకమును భూలోకమును కనిపించు కనిపించని సమస్త వస్తువులను సృష్టించిన సర్వశక్తి గల పిత. సర్వేశ్వరుని జననైత జనైతిక పుత్రుడును ఒకే ప్రభు అయిన యేసుక్రీస్తుని విశ్వసించున్నాము. ఇతడు యుగయుగములకును పూర్వమే పిత నుండి జన్మించెను. దేవుని నుండి దేవునిగాను, జ్యోతి నుండి జ్యోతిగాను, నిజదేవుని నుండి నిజదేవునిగాను జన్మించెను. జన్మించిన వాడు సృష్టింపబడిన వాడు కాదు, పితతో ఏక స్వభావం గలవాడు. ఇతని ద్వారా సమస్తము సృష్టించబడెను. మానవులకు మన కొరకును మన రక్షణ కొరకును పరలోకం నుండి దిగి వచ్చెను. పవిత్రాత్మ ప్రభావం వలన కన్యమరియమ్మ ద్వారా శరీరమును ధరించి మానవుడాయెను. మన కొరకు పొంతి పిలాతుల కింద శిలువ మీద కొట్టబడి మరణము పొంది సమాధి చేయబడెను. పవిత్ర గ్రంథంలో ఉన్నట్లు మూడవ రోజున మరలా జీవముతో లేచెను. పరలోకమునకు ఆరోహణమై పిత కుడి పక్కన కూర్చుని ఉన్నాడు. Page number eight. జీవితులకును మృతులకును తీర్పు చెప్పుటకు అతడు మరలా మహిమతో వేంచేసి వేంచేయును. అతని రాజ్యమునకు అంతమే ఉండదు. పిత నుండి బయలుదేరుడు ప్రభువును జీవనదాతయునైన పవిత్రాత్మను విశ్వసించున్నాము. ఇతడు పితా పుత్రులతో పాటు ఆరాధన మహిమలను పొంది ఉన్నాడు. ప్రవక్తల ద్వారా అతడు పొంది బోధించి ఉన్నాడు. ఏకా పవిత్ర విశ్వజనీన ప్రేషిత శ్రీ సభను విశ్వసించున్నాము. పాప విమోచనము నొసగు ఒకే జ్ఞానస్నానమును అంగీకరించున్నాము. మృతుల ఉత్థానమును రానున్న పరలోక జీవితమును నిరీక్షించున్నాము. ఆమేన్.
ఇప్పుడు మనకి ముగింపు ప్రార్థనను మన యొక్క ఎలీషారాజు తండ్రి గారు వారు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేద్దాం. పరమ తండ్రి, సృష్టికర్తమైన దేవాని కుమారుడైన యేసు క్రీస్తు ద్వారా మీరు మాకు అనుగ్రహించిన ఐక్యతను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ప్రభా, సమైక్య ఈ క్రైస్తవ సమాజంగా మేమందరం కూడి ప్రభువా ఇక్కడ నిన్ను కనపరిచే కృప మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఆ ప్రభా, ఈ యొక్క వారోత్సవ మహాకూడికలో మీరు తోడుగా ఉండి ఒక్కొక్క దినం ఒక్కొక్క సంఘంలో చేరి దైవజనందరూ కలిసి నిన్ను స్తుతించే భాగ్యం ఇచ్చే నీకు వందనాలు. ఈ ఆఖరి దినం వరకు మమ్మల్ని అందరినీ సజీవులుగా ఉంచి ప్రభా ఈ మందిరంలో చేరి అందరూ కూడా ప్రభా ఇక్కడ తండ్రి ఆ తండ్రులు, అలాగే ప్రభా బిషప్లు, నాయన ఫాదర్స్, తండ్రి రెవరెండ్స్, పాస్టర్స్ అందరూ కలిసి ఎవాంజలిస్ట్ కలిసి ఇక్కడ ఆరాధించడానికి అనేక మంది సంఘ విశ్వాసులుగా కూడి నిన్ను కనపరచడానికి ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నా. ప్రతి ఒక్కరిని దీవించండి నాయన. ఈ సంవత్సరం మొదటి ఈ దినాల్లో ఎలాగైతే ఆరాధించాం, సంవత్సరాంతం వరకు ఒకరి ఒకరు ప్రేమ కలిగి ఐక్యత కలిగి సమాధానంతో మా ప్రభువా నిన్ను కనపరిచే కృప మాకు అందరికీ దయచేయండి. అద్భుతమైన కార్యం జరిగించండి. ఇంకా ఎంతమంది ప్రభా ఈ సమైక్యతలు కూడకుండా వేరుగా ఉన్నారు, వారు కూడా కలిసి వచ్చి అందరూ కలిసి నిన్ను కనపరచడానికి అద్భుతమైన కార్యం జరిగించమని ప్రార్థన చేస్తున్నా. మీరే సహాయం చేసి నడిపించి బలపరచాలి. ఈ కూడికను ముగిస్తున్నాం. ఎవరి గృహాలకు వారు క్షేమంగా చేర్చి మరలా నీ నామాన్ని కనపరిచే కృప దయచేయండి. యేసు పరిశుద్ధ నామమున ప్రార్థన చేస్తున్నాం పరమ తండ్రి.
మరి బ్లెస్సింగ్ తర్వాత మన.